kumbhakarnunivadha కథ. కుంభకర్ణుడు రావణుని తమ్ముడు. అతడు మహాబలశాలి, మహాకాయుడు. కాని ఒక శాపం వల్ల ఏడాదిలో 6 నెలలు నిద్రపోవాల్సి వచ్చేది. రావణాసురుడికి రాముడితో యుద్ధంలో విరోధం ఎదురవుతున్నప్పుడు అతడు కుంభకర్ణుణ్ణి మేలుకొల్పాలని నిర్ణయించుకున్నాడు. కుంభకర్ణుడిని మేల్కొలిపేందుకు రాక్షసులు ఎన్నో ప్రయత్నాలు చేశారు. అతని మీద డ్రములు మోగించారు, పెద్ద శబ్దాలు చేశారు, చివరికి ఏనుగులను కూడా అతని మీద నడిపించారు. ఎంతకు మేలుకోకపోతే పెద్ద పర్వతాలను కూడా అతని మీద విసిరి చివరికి అతడిని మేలుకొలిపారు. కుంభకర్ణుడు మేల్కొన్నాక రావణుని తలంటాడు. ఈ యుద్ధం చేయడం పొరపాటే. సీతను రాముడికి ఇచ్చి మన రాజ్యాన్ని రక్షించుకోవాలి అని సలహా ఇస్తాడు. కాని రావణుడు వినకుండా అతడిని యుద్ధానికి పంపుతాడు. కుంభకర్ణుడు యుద్ధభూమిలో అడుగుపెట్టగానే వానరసైన్యం భయంతో వెనక్కు తొలగింది. అతడు వేలాది వానరులను తన పెదవులతో పట్టుకుని తినడం మొదలుపెట్టాడు. సుగ్రీవుడిని కూడా పట్టుకుని రాక్షసనగరానికి తీసుకెళ్లాడు. అయితే హనుమంతుడు అతన్ని నిలువరించి సుగ్రీవుడిని విడిపించాడు. తదనంతరం రాముడు స్వయంగా కుంభకర్ణుడిని ఎదుర్కొన్నాడు. రాముడు తన బాణాలతో అతని చేతులు, కాళ్లు నరికి పడవేశాడు. అయినా కుంభకర్ణుడు తన గొప్ప శక్తితో ముందుకు సాగాడు. చివరికి రాముడు తన అత్యంత శక్తివంతమైన దేవాస్త్రాన్ని ప్రయోగించి కుంభకర్ణుడి తలను ఛేదించాడు. అతని శరీరం పర్వతంలా నేలకూలింది. kumbhakarnunivadha రావణుడికి పెద్ద విషాదాన్ని కలిగించింది. అతడు దిగులుపడినా ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో మరింత ప్రతాపంగా యుద్ధానికి సిద్ధమయ్యాడు. కాని ఇది రావణుడి పరాజయానికి ఒక పెద్ద సూచనగా నిలిచింది. ఈ కథలో కుంభకర్ణుని విశేష గుణాలు, అతని మేధస్సు, ధైర్యం, సత్యనిష్ట, అన్నయ్య పట్ల ప్రేమ అన్నీ మనకు స్పష్టమవుతాయి. అతడు ముందుగా రావణుణ్ణి తప్పు ఒప్పించేందుకు ప్రయత్నించినా చివరికి అన్నయ్యకు అండగా నిలిచి ధర్మయుద్ధంలో మరణించాడు.